మీకు ఇట్లా వచ్చేసరికి సీజెడ్ కానీ ఇట్లా మనకి బొట్టుమాల విక్టోరియన్ లో ఉంటుంది. చక్కగా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటుంది. వన్ చైన్ లాగా ఇట్లా సింప్లీ వచ్చి ఇట్లా మనకి కర్బూజా క్రిస్టల్స్ వచ్చి కానీ మధ్య మధ్యలో పర్ల్స్ లాగా పర్ల్స్ వచ్చి చక్కగా ఇట్లా బాలాజీ అయితే వస్తారు. ఇట్లా బీట్స్ కాకుండా చక్కగా టూ లైన్ అనేది మనకి ఈ నక్షిలోనే చౌకర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. గోల్డ్ బాల్స్ వచ్చి చక్కగా లక్ష్మీదేవి కానీ చిన్న చౌకర్ మనకి లాంగ్ లెంత్ ఇట్లా చైన్ వస్తుంది. టిక్కా, 2 ఇయర్ రింగ్స్, 2 బాజు బంది, ఒక వడ్రానం, విక్టోరియన్ లాగా వస్తుంది అనమాట. లాకెట్ సీజెడ్ లా వచ్చి వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కలెక్షన్ అయితే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా మీకు అన్ని పాలిష్ అంటే మెహందీ పాలిష్, సీజెడ్, మ్యాటీ, విక్టోరియా. ఇవి జుంకాస్ అండి. మనకి చాంద్బాలి వచ్చినాయి కానీ అండ్ బ్రైడల్ సైజ్ ఇట్లా సీజెడ్ ఇట్లా చూడండి మనకి ఇట్లా డిఫరెంట్ షేప్ వచ్చింది. ఇట్లా సింప్లీగా కావాలన్నా.
ఈ గ్యారంటీ ఐటమ్స్ లో బ్యాంగిల్స్ అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. సైజెస్ వైజ్ అవైలబుల్ గా ఉంటాయి. హోల్సేల్ గా ఇక్కడికి డైరెక్ట్ గా వచ్చైనా తీసుకోవచ్చు. లేదు మేము వచ్చి తీసుకోవడానికి పాసిబిలిటీ లేదన్న వాళ్ళకి మా డిస్ట్రిబ్యూటర్స్ షాప్స్ దగ్గరికి వెళ్ళి స్టాక్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
Hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ machilipatnamలో ఉన్న vnr jewellery manufacturers దగ్గర నుంచి మీకు jewellery కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నా అండి. ఇక్కడ completely manufacture to customer prices అయితే ఉంటాయి. సో అసలు మనకి jewellery అంతా కూడా మ్యానుఫ్యాక్చర్ అని చెప్తున్నాము. అసలు ఎలా తయారవుతుంది, item step by step process అనేది ఎలా మేకింగ్ చేస్తారు, ఆ డీటెయిల్ అన్ని కూడా మీకు అసలు మేకింగ్ ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అయితే అవుతుంది. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి machilipatnamలో కొబ్బరి తోట దగ్గరే ఉంటుంది అనమాట. కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అనేది డ్రాప్ చేసిస్తాను. సో ఇక్కడ బోత్ హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటాయండి. అంటే చిన్న చిన్నగా ఎవరన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో లేదంటే బల్క్ ఆఫ్ క్వాంటిటీ కావాలి అనుకుంటున్నారో అందరికీ కూడా ఇక్కడ కలెక్షన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో మీకు కస్టమర్ ఆర్డర్ తీసుకొని కూడా పలానా పర్టికులర్ డిజైన్ నచ్చింది, అది మీకు బల్క్ ఆఫ్ లో క్వాంటిటీ కావాలన్నా కూడా బెస్ట్ ప్రైస్ లో అనేది తయారు చేసి ఇస్తారు అనమాట. అది కూడా విత్ ఇన్ టైం అంటే టైంలో తయారు చేసిస్తారు. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. అలాగే సోషల్ ప్లాట్ఫామ్ లో కూడా చూసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అంతా కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో చూసినా కదా మనకి నక్షి బీడ్స్ ఉంటది. నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ పాలిష్ కానీ, సీజెడ్ కానీ, సిల్వర్ కానీ, అంటే చిన్న ఐటమ్ దగ్గర నుంచి బ్రైడల్ కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఇయర్ రింగ్స్, మనకి బ్లాక్ బీడ్స్ అన్ని కూడా ఉంటది. సో ఏమేమి జ్యువెలరీస్ ఉంటాయి మీ దగ్గర, వాటి కలెక్షన్స్, ఆ ప్రైస్ డీటెయిల్స్ అన్ని ఒకసారి జస్ట్ శాంపుల్ గానే చెప్తారా?
మేము వచ్చేసి vnr jewellery manufacturers machilipatnam నుంచి.
ఓకే
మన దగ్గర రోల్ గోల్డ్ imitation jewellery అంతా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది జరుగుతుందన్నమాట.
ఓకే
ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో hand sketch, CAD, CAM, Raw supply, raw material samples, plating, hand work, packing, full process అంతా మన దగ్గర జరిగి మెటీరియల్ అయితే బయటకు వస్తుందండి.
Okay. Okay. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు స్టెప్ బై స్టెప్ ఎలా జరుగుతుంది అనేది, ఆ మేకింగ్ ప్రాసెస్ అంతా కూడా మీకు జస్ట్ శాంపిల్ అనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను.
ఓకే. మన దగ్గర ప్రొడక్ట్స్ వచ్చేసి టాప్ టు బాటమ్ అన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
హెయిర్ చైన్ దగ్గర నుంచి యాంక్లెట్స్ వరకు అన్ని ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయండి.
ఓకే.
మన బ్రాండ్స్ వచ్చేసి ముద్ర, నిర్మల, సిరి.
ఓకే. ఈ 3 బ్రాండ్స్ కూడా ఉంటాయి.
ఓకే, సీజెడ్ ఐటమ్ ఎక్కువ దొరుకుతుంది. ముద్ర అనే బ్రాండ్ వచ్చేసి ఓన్లీ సీజెడ్ ఐటమ్ ఉంటుందండి.
ఓకే.
నిర్మల అంటే గ్యారంటీ ఐటమ్స్ అంతా నిర్మల అనే బ్రాండ్ నుంచి దొరుకుతాయి. ఈ రెగ్యులర్ jewellery వచ్చేసి అంటే అన్గ్యారంటీ ఐటమ్ వచ్చేసి సిరి అనే బ్రాండ్ నుంచి సప్లై ఇస్తూ ఉంటాం.
ఓకే.
మనం హోల్సేల్ అండ్ రిటైల్ మార్కెట్కి ఎక్కువ సప్లై ఇస్తాం.
ఓకే. సో త్రూ అవుట్ మనకి ఆంధ్ర అండ్ తెలంగాణ మొత్తం కూడా ఇక్కడ నుంచి సప్లై అనేది అవుతుంటదండి. మనకి గ్యారంటీ jewellery కానీ ఇట్లాంటి మనకి డిఫరెంట్ కలెక్షన్ ట్రెండీ jewellery అంతా కూడా త్రూ అవుట్ మొత్తం కూడా సప్లై అవుతుంది.
అవును మేడం.
ఓకే.
మన సేల్స్ ఛానల్స్ వచ్చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అవైలబుల్గా ఉన్నాయి, త్రూ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. ఈ
అంటే ఇప్పుడు కస్టమర్స్ అనే వాళ్ళు ఎట్లా ఉన్నారంటే అండి, డైరెక్ట్ గా వచ్చి చూసుకోవడం కంటే కూడా సోషల్ ప్లాట్ఫామ్ లో, అంటే ఎక్కడో సో లాంగ్ ఫర్ డిస్టెన్స్ లో ఉన్నారు, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే సోషల్ ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా మీరు ఇక్కడ ప్రొడక్ట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. వీళ్ళ ఇన్స్టా పేజ్, యూట్యూబ్ ఛానల్ అవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేసిస్తాను.
ఆన్లైన్ నుంచి వాట్సాప్ త్రూ ఎక్కువ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మా నెంబర్స్ అనేవి కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తారు. మన దగ్గర వచ్చేసి ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. అందులో కొంత కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూద్దాం.
శాంపిల్ గానే చూపిస్తున్నా అండి. మీకు ఇట్లా వచ్చేసరికి సీజెడ్ కానీ, ఇట్లా మనకి బొట్టుమాల, నెక్స్ట్ వచ్చేసరికి దశావతారంలో మనకి లాంగ్ వస్తుంది అనమాట.
లాంగ్
బీడ్స్ లో అది కూడా తులి బీడ్స్ వస్తుంది, విక్టోరియన్ లో ఉంటుంది, చక్కగా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటది, చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉంటదండి. ఈవెన్ ఇట్లా గాడ్స్ వద్దు అనుకుంటే మీరు ఇలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని రకాల అన్ని డిజైన్స్ అయితే ఉంటాయి షార్ట్ అండ్ లాంగ్ లో, కానీ మీకైతే జస్ట్ శాంపిల్ గానే చూపిస్తున్నారు. ప్రైస్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే బోత్ హోల్సేల్ రీటైల్ రెండు ఉంటాయని చెప్పాం కదా. సో మీకు రీటైల్ వాళ్ళకి ప్రాబ్లం కాకూడదు, హోల్సేల్ వాళ్ళకి ప్రాబ్లం కాకూడదు కాబట్టి మేము ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయట్లేదు. సో లాంగ్ లో కూడా మీకు ఇట్లా సింప్లీగా జస్ట్ వన్ చైన్ లాగా ఇట్లా సింప్లీ వచ్చి ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. మెయిన్ థింగ్ మనకి ఏంటంటే క్వాలిటీ అనేది చాలా బెస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి బీడ్స్ అండి. బీడ్స్ లో కూడా చాలా ట్రెండీ కలెక్షన్ ఉంటుంది. ఇట్లా మనకి కర్బూజా క్రిస్టల్స్ వచ్చి కానీ మధ్య మధ్యలో పర్ల్స్ లాగా, మెహందీ పాలిష్ లో లాకెట్. నెక్స్ట్ వచ్చేసరికి విక్టోరియన్ లోనే 3 line, 4 line, 2 line, single line అన్ని రకాలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా చూడొచ్చండి, మనకి పర్ల్స్ వచ్చి చక్కగా ఇట్లా బాలాజీ అయితే వస్తారు.
చూడండి ఎంత బాగుందో. ఇట్లా మెహందీ పాలిష్ లో బీడ్స్ వచ్చేసి వస్తుంది అనమాట. ఇది కూడా చూడండి, మోనాలిసా బీడ్స్ లో మధ్యలో అక్కడక్కడ పింక్ కలర్ బీడ్స్ వేసారు. విక్టోరియన్ పెండెంట్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా మీకు ఇయర్ రింగ్స్ వస్తాయి. ప్రతి దాంట్లో కూడా ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారండి, ఇందులో మీకు పెండెంట్ లో కలర్ అంటే వేరే కలర్ కావాలి అంటే కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. అంటే bulk of quantity, for suppose ఇది చూసారు, మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీరు పలానా ఇంత క్వాంటిటీ కావాలని చెప్తే వీళ్ళు కరెక్ట్ టైంలో ఎన్ని డేస్ అంటే అన్ని డేస్లో అనేది మీకు మేకింగ్ చేసి ఇచ్చేస్తారనమాట. అండ్ బల్క్ ఆఫ్ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ ప్రైస్ అనేది ఉంటుంది మీకు ప్రైజెస్ పరంగా కూడా.
ప్రైస్
అండ్ బీడ్స్లోనే మీకు ఇట్లా సింప్లీగా కావాలి, హెవీ వద్దు అనుకుంటే ఇట్లా సింప్లీగా కూడా అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా చూడండి, ఇట్లా బీడ్స్ కాకుండా చక్కగా 2 లైన్ అనేది మనకి gold balls లాగా వచ్చి లాకెట్ వస్తుంది అనమాట.
gold balls టైప్లో.
చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ కూడా చౌకర్ అండి. ఇట్లా సింప్లీగా మనకి ఏంటంటే మెహందీ కమ్ విక్టోరియన్ లో ఇప్పుడు చౌకర్ లో కూడా చాలా ట్రెండీ ఉన్నాయి కదా, దానికి తగ్గట్టు కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసరికి నక్షి కదండి ఇది.
అవునండి, యాంటిక్ పాలిష్ నక్షి అన్నమాట. యాంటిక్ పాలిష్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉందండి. బయట అయినా సరే ఏ ట్రెండింగ్ కలెక్షన్ అయినా మన దగ్గర రెడీగా ఉంటుంది.
అవును, ఓకే,
సో మేము హోల్సేల్ గా సప్లై ఇస్తాం కాబట్టి ఎలాంటి కలెక్షన్ అయినా మన దగ్గర ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లో ఉంటుంది.
అవును. సో ఇది కూడా చూడొచ్చు, మనకి నక్షిలోనే చౌకర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. గోల్డ్ బాల్స్ వచ్చి చక్కగా లక్ష్మీదేవి కానీ దానికి తగ్గట్టు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి విక్టోరియన్ అండి, చాలా బాగున్నాయండి. మీకు ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్కేనండి, అది మీరు డైరెక్ట్ గా విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. లేదు అనుకుంటే మీరు త్రూ అవుట్ వాళ్ళ సోషల్ ప్లాట్ఫామ్స్ లో కూడా మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది సిల్వర్ లో కానీ విక్టోరియన్ హెవీ ఉంటుంది, సింప్లీ ఉంటుంది. మీకు మ్యాటి ఫినిషింగ్ లో చూడండి, ఇలాంటి రకాలైతే ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ ఇలా మీకు సపరేట్ సపరేట్ కాకుండా చాలా మంది బ్రైడల్ పర్పస్ కి కాంబోస్ అడుగుతుంటారు. మీకు 2 మోడల్స్ అనేది శాంపిల్ గా అయితే మేడం అనేది చూపిస్తారనమాట.
మీరు ఆర్డర్ చేసుకోవడానికి మన ఛానల్స్ వచ్చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేయాలన్నా సరే machilipatnamలో మన షోరూమ్ అనేది అవైలబుల్గా ఉంది. హోల్సేల్గా ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి అయినా తీసుకోవచ్చు. లేదు మేము వచ్చి తీసుకోవడానికి పాసిబిలిటీ లేదన్న వాళ్ళకి మా డిస్ట్రిబ్యూటర్స్ షాప్స్ దగ్గరికి వెళ్ళి స్టాక్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే
మనకి ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ డిస్టిక్ వైజ్ డిస్ట్రిబ్యూటర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నారు.
ఓకే,
సో స్టాక్ అనేది షాప్స్కి తీసుకొచ్చి హోల్సేల్గా అయినా ఇస్తాం జరుగుతుంది.
అంటే హోల్సేల్ గా షాప్స్ కి కావాలన్నా కూడా మనకి స్టాక్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. సో నెక్స్ట్ చూడొచ్చండి మీరు ఇక్కడ బ్రైడల్ కి సంబంధించిన కాంబోస్ అనమాట. ఇందులో కూడా మీకు సీజెడ్ సిల్వర్ అనేది జస్ట్ శాంపిల్ గానే చూపిస్తున్నారు. ఇది మీకు సింప్లీగా కావాలి అనుకుంటే కనుక చిన్న చౌకరు, మనకి లాంగ్ లెంత్ ఇట్లా చైన్ వస్తుంది, టిక్కా, 2 ఇయర్ రింగ్స్, 2 బాజు బంది, ఒక వడ్రానం అండ్ జడబిల్లలు అనమాట. ఇది మనకి టోటల్ కాంబో అండి బ్రైడల్ సెట్ లో.
మనకి క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా చాలా క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, అంటే సింప్లీ నుంచి హెవీ డిజైన్స్ వరకు కూడా ఉంటాయి.
ఇక్కడ జస్ట్ 2 శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాం. ఈ బ్రైడల్ సెట్స్ అనేవి యాంటిక్ పాలిష్ లో అవైలబుల్ గా ఉన్నాయి మనకి, సిల్వర్ పాలిష్ లో అవైలబుల్ గా ఉన్నాయి, ఇంకా జడ సెట్స్ ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
చూపిస్తున్నారు. ఓన్లీ జడలు కావాలన్నా
అలా కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే
మీరు మన వాట్సాప్ కి మెసేజ్ చేస్తే ఎలాంటి కలెక్షన్ అవైలబుల్ గా ఉంది ఏంటి అనేది మొత్తం ఫొటోస్ అనేవి షేర్ చేస్తాం. అండ్ ప్రైస్ details కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
okay ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలా చాలా మంది అడుగుతున్నారు కదా, మనకి దేవుడి విగ్రహాలు కూడా సాయిబాబా కానీ, సరస్వతీదేవి, విష్ణుమూర్తి, బాలాజీ, వినాయక, ఇట్లా ఇవి కలెక్షన్ కూడా ఉంటది.
గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కానీ.
చాలా మంది గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి కూడా ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు అనమాట. ఇందులో కూడా మీకు సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ పాలిష్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా ఇవేంటంటే, అంటే అంతా మాకు బ్రైడల్ కాంబో వద్దు అనుకుంటే సింప్లీ కాంబో అండి, only short and long with earrings అనమాట. ఇందులో కూడా చూడొచ్చు శాంపిల్ గా డిజైన్స్ అని ఇక్కడైతే ప్లేస్ చేశారు. మ్యాటి ఫినిషింగ్ వస్తుంది, సీజెడ్ వస్తుంది, మనకి మెహందీ పాలిష్, ఇట్లా చాలా డిఫరెంట్ ఉంటాయి మనకి వితౌట్ పెండెంట్ లో యూ షేప్ లో కావాలన్నా కూడా. ఇది చూడండి చక్కగా చిన్న టిక్కా వచ్చి విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది అనమాట. ఇట్లా మనకి ఇందులో కూడా కాంబో సెట్స్ కూడా సింప్లీ నుంచి హెవీ వరకు ఉన్నాయి.
అవును
సో నెక్స్ట్ ఇవి చెంపసెవరాలా?
అవునండి, చెంపాస్వరాలు, మ్యాటీలు and heavy sets and simple దగ్గర నుంచి హెవీ వరకు A to Z అంతా కలెక్షన్ అవైలబుల్ గా ఉంది.
ఓకే
మీరు కలెక్షన్ చూడాలనుకుంటే మాకు పిన్ చేయండి, మేము ఫొటోస్ అనేవి షేర్ చేస్తాం.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే ఫర్ సపోజ్ మీరు కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా చేస్తా అని చెప్పారు కదా,
కొలాబరేట్ కస్టమైజ్డ్ డిజైన్స్, ఇలా మీరు కస్టమర్ ఎవరైనా మాకు డిజైన్ ఇచ్చి ఇది బల్క్ క్వాంటిటీలో మాకు కావాలి అంటే ఆ కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా చేసిస్తాము.
ఓకే
అండ్ మా దగ్గర ఉన్న డిజైన్స్ ఏవైనా కస్టమర్కి బల్క్ క్వాంటిటీలో కావాలన్నా చేసిస్తాం.
చేసిస్తారు.
ఆన్ టైం డెలివరీ అనేది ఉంటుంది. ఈ కస్టమైజ్డ్ డిజైన్స్ చేయడానికి 30 to 40 days time పడుతుంది.
ఓకే.
మీరు కస్టమర్ ఎవరైతే డిజైన్ ఇచ్చిన వాళ్ళు ఉంటారో ప్రైస్ డీటెయిల్స్ అనేది కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అండ్ ఎంత టైం పడుతుంది అనేది చెప్తాం. ఈ కస్టమైజ్డ్ డిజైన్స్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, హోల్సేల్ కాబట్టి అండ్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో మేము స్టాక్ అనేది సప్లై ఇవ్వగలం.
అవును. ఓకే. సో నెక్స్ట్ ఇక్కడ బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్ లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అంటే మీకు ఇక్కడ జాబ్ పర్పస్ చేసేవాళ్ళు కానీ ఇట్లా సింప్లీగా single line, double line, 3/4 long length. ఇది చూడండి మనకి చక్కగా విక్టోరియన్ లాగా వస్తుంది అనమాట లాకెట్. చాలా ట్రెండీ మోడల్స్ ఉన్నాయి. ఇట్లా లక్ష్మీదేవి వచ్చింది, మ్యాటి ఫినిషింగ్, సీజెడ్ కానీ డబుల్ లైన్ కానీ చూడండి ఎంత డిఫరెంట్ కలెక్షన్ ఉందో. సో షార్ట్ నెక్లెస్ లో కూడా చూడొచ్చు సింప్లీగా అండి. ఈ విధంగా మనకి సీజెడ్ లా వచ్చి వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కలెక్షన్ అయితే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా మీకు అన్ని పాలిష్ అంటే మెహందీ పాలిష్, సీజెడ్, మ్యాటి, విక్టోరియన్, సిల్వర్ అన్ని రకాలు అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా శాంపిల్ గా డిజైన్స్ అనేవి చూడొచ్చండి. చూడండి ఇది మనకి నక్షీలో వస్తుంది, మ్యాటి ఫినిషింగ్ వస్తుంది.
ఇది మనకి విక్టోరియన్ లో వస్తుంది. ఎన్ని రకాలైతే ఉన్నాయి అంటే మ్యానుఫ్యాక్చర్ అంటే ఇంకా తెలియదు ఏముందండి, చాలా best prices, best best designs అయితే ఉంటాయి. సో ఇవి కూడా చూడండి, మనకి విక్టోరియన్ లో కూడా కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. హిందీ పాలిష్ లో ఇట్లా అన్నమాట, మెహందీ పాలిష్ లో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. అండ్ బ్రైడల్ సైజ్ జుమ్కాస్, నక్షి బుట్టలు, సేమ్ గోల్డ్ కాపీ డిజైన్స్ అని చెప్పొచ్చు. నక్షిలో కూడా మీకు షార్ట్ నెక్లెస్లు ఉంటాయి. ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లా డబుల్ లైన్ వచ్చింది ఉంటుంది షార్ట్ నెక్లెస్లోని. చౌకర్స్ అంటే మినీ చౌకర్స్ అన్నమాట, చిన్న పిల్లలకు కానీ. దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి.
ఇప్పుడు షాప్స్కి వచ్చేసి సేమ్ డిజైన్ మాకొద్దు, మేము కొంచెం డిఫరెంట్గా ఏదైనా కస్టమైజేషన్ చేసుకుంటాం, మేకింగ్ మెటీరియల్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటుందా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం అయితే బల్క్లో మేకింగ్ మెటీరియల్ కూడా మనం సప్లై ఇస్తాము.
మేకింగ్ మెటీరియల్ కూడా ఇస్తారు. ఓకే.
సో మేకింగ్ మెటీరియల్ కోసం కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, బల్క్లో సప్లై అనేది చేస్తాం.
అచ్చా, okay.
So global wise shipping అనేది అవైలబుల్గా ఉంది. ఇంటర్నేషనల్ షిప్పింగ్ అండ్ లోకల్లో కూడా షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఎలాంటి దానికైనా పర్చేస్ అనేది చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ కూడా ఇవి జుంకాస్ అండి. మనకి చాంద్బాలి వచ్చినాయి కానీ అండ్ బ్రైడల్ సైజ్ ఇట్లా cz బుట్టలు కానీ చూడండి. ఇవన్నీ కూడా హెవీ సైజ్ అయితే చూపిస్తున్నాం. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇట్లా మనకి డబల్ బుట్ట వచ్చి కానీ విత్ టిక్కాస్, ఓన్లీ టిక్కాస్ కావాలన్నా, చాంద్బాలి ఇయర్ రింగ్స్ కావాలన్నా, బ్యాంగిల్స్ కావాలన్నా కూడా ప్రతిదీ అండి. ఈవెన్ ఇట్లా వడ్రనాల కలెక్షన్ మనకి ప్లెయిన్ దగ్గర నుంచి ఇట్లా హెవీ సైజ్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. అంటే ఇందాక చెప్పారు కదా టాప్ టు బాటమ్, చిన్న మనకి ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి బ్రైడల్ కాంబో హెవీ సెట్స్ వరకు కూడా అన్ని ఇక్కడ మీకు అయితే బెస్ట్ ప్రైజెస్ లో మ్యానుఫ్యాక్చర్ టు కస్టమర్ ప్రైజెస్ లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
రైట్. అండ్ ఇంకొకటి మన ప్రొడక్ట్స్ వచ్చేసి మన బ్రాండ్ నేమ్ వచ్చేసి ముద్ర. ముద్ర వచ్చేసి మొత్తం సీజెడ్ ఐటమ్స్ ఉంటాయండి. ఈ ముద్ర అనే లోగో మీరు హోల్సేల్ మార్కెట్స్ లో కూడా చూడొచ్చు.
అవును, చాలా చోట్ల చూసి ఉంటారు.
సో ఈ ముద్ర అనే బ్రాండ్ వచ్చేసి మొత్తం సీజెడ్ ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడు అన్గ్యారంటీలో ముద్రలో చూసాం కదా బ్లాక్ బీడ్స్, ఇది వచ్చేసి గ్యారంటీలో అనమాట.
ఓకే
దీని బ్రాండ్ వచ్చేసి నిర్మల.
ఓకే, గ్యారంటీలో నిర్మలా బ్రాండ్.
ఎస్, ఇవన్నీ 6 months guarantee items అనమాట. ఇక్కడ ఉండే ఈ నిర్మల అనే బ్రాండ్ కి 6 months guarantee ఇస్తాం. 6 months లోపు ఏది కలర్ చేంజ్ అయినా సరే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది హోల్సేల్ గా.
ఓకే, సో ఇందులో మీకు అన్ని రకాల అన్ని డిజైన్స్ ఉంటాయండి. Short length, long length, single line, double line ఇట్లా అన్నమాట.
ఇలా గోల్డ్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ గా డిజైన్స్ అండి. మీరు ఇన్ కేస్ కావాలన్నా డిజైన్స్ అనేవి మీరు త్రూ అవుట్ వాళ్ళకి వాట్సాప్ లో కాంటాక్ట్ చేసిన ఫొటోస్ కానీ లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి చైన్స్ అండి. అంటే పుసల తాళ్ళు ఉంటాయి, షార్ట్ చైన్స్ ఉంటాయి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి చూడొచ్చు. విత్ సైడ్ లాకెట్ కానీ సైడ్ లాకెట్ లేకుండా కానీ ఎన్ని రకాల ప్యాటర్న్స్ అనేవి ఉన్నాయో మనకి చైన్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఇవి కూడా నిర్మలా బ్రాండ్.
అవును,
ఓకే. సో ఈ ప్యాటర్న్స్ అన్ని అవేనండి, విత్ సైడ్ లాకెట్స్ కానీ ఇట్లా చిన్న సీజెడ్ బాల్స్ వచ్చినాయి. ఇట్లా చూడండి మనకి ఇట్లా డిఫరెంట్ షేప్ వచ్చింది. ఇట్లా సింప్లీగా కావాలన్నా, లేదు అసలు లాకెట్ వద్దు, సైడ్ లాకెట్ వద్దు అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఇవన్నీ వచ్చేసరికి షార్ట్ చైన్స్ అన్ని. ఇందులో బాయ్స్ కి కానీ గర్ల్స్ కి కానీ with locket.
గర్ల్స్కి కానీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా 18 ఇంచెస్ లెంత్లో ఉంటుంది,
ఓకే, 18 ఇంచెస్ లెంగ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు ఇట్లా విత్ లాకెట్స్ కావాలన్నా కూడా, వితౌట్ లాకెట్స్ కావాలన్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్గా ఉంటాయి. ఈ గ్యారంటీ ఐటమ్స్లో బ్యాంగిల్స్ అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. సైజెస్ వైజ్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, చూడొచ్చండి. ఇట్లా 4 బ్యాంగిల్స్ మీకు చూడండి, ఇట్లా 4 బ్యాంగిల్స్, 6 బ్యాంగిల్స్, కొన్ని డిజైన్స్ లో 8 బ్యాంగిల్స్ అట్లా కూడా వస్తాయి కదా.
ఆహా లేదు మేడం, ఇవన్నీ 4 బ్యాంగిల్సే వస్తాయి,
ఓన్లీ ఫర్ 4 బ్యాంగిల్స్. ఓకే, ఇవన్నీ కూడా శాంపిల్ గా డిజైన్స్ అండి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇందులో సైజెస్ కావాలి అంటే కూడా ఉంటాయి కదా.
అవైలబుల్గా ఉంటాయి మేడం. కిడ్స్ దగ్గర నుంచి అడల్ట్స్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే ఓకే.
20 దగ్గర నుంచి 212 వరకు అన్ని సైజెస్ అన్ని డిజైన్స్లో అవైలబుల్గా ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లాంగ్ హారాలు, షార్ట్ హారాలు ఇవి.
అవును, గోల్డ్ ప్యాటర్న్లో కొంతమంది గోల్డ్ ప్యాటర్న్లో ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ డిజైన్స్ అన్నమాట.
అవును. ఓకే, సో బ్యాంగిల్స్ చూసాం కదండి శాంపిల్ గా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లో కూడా కలెక్షన్ అనేది చూద్దాం. ఇయర్ రింగ్స్ లో మీకు వచ్చేసరికి దిద్దుల దగ్గర నుంచి ఇట్లా జాలి టైప్ బుట్టలు మీకు అన్ని రకాలు కూడా ఉంటాయి. ఇవి కూడా గ్యారంటీ అండి, మీకు 6 months guarantee ఉంటుంది అనమాట. ఇన్కేస్ స్టోన్ పోయినా, అంటే ఏమైనా డ్యామేజ్ అయినా పాలిష్ పోయినా 6 months మీకు పీస్ టు పీస్ అనేది ఇచ్చేస్తారు. మోడల్స్ చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా శాంపిల్స్ కదా ఇవన్నీ కూడా.
అవునండి, ఇందులో చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
మీరు మీ వాట్సాప్ నెంబర్కి పిన్ చేసినట్టయితే మా డిజైన్స్ అన్ని విత్ ప్రైస్తో మీకు
విత్ పిక్స్ అన్ని కూడా మీకు ప్రైస్ డీటెయిల్స్ తో పాటు అయితే సెండ్ చేస్తారండి. అండ్ మీకు కావాలి అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు, లేదంటే వీళ్ళ సోషల్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా ఏవైతే ఉన్నాయో.
ఈ ఇయర్ రింగ్స్లో అయితే 500+ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అచ్చా, ఓకే
సో మీకు కావాలి అనుకుంటే వాట్సాప్లో పిన్ చేయొచ్చు, ఆ డిజైన్స్ అన్ని ఫోటో షేర్ చేస్తాం.
ఓకే. అండ్ వీటితో పాటు బల్క్ ఆఫ్ క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీకు సప్లై అనేది చేస్తారు. అంటే షాప్స్కి కానీ, అంటే చెప్పారు కదా ఇందాక మేడం డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు మనకి ఎక్కడికక్కడ. సో డిస్ట్రిబ్యూటర్స్ ఏంటంటే మీకు డైరెక్ట్గా షాప్కి వచ్చి ఆ డిజైన్స్ అనేవి చూపించి మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా సప్లై చేస్తారనమాట. సో బ్రాస్లెట్స్ అనమాట, ఇట్లా బ్రాస్లెట్స్ ఉంటాయి అండ్ కడాస్ టైప్ కూడా ఉంటాయి.
ఇలా కడాస్ టైప్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే,
ఇందులో కూడా సైజెస్ అనేవి ఉంటాయి. 28 దగ్గర నుంచి 214 వరకు అవైలబుల్గా ఉంటాయి.
డిజైన్స్ కూడా ఉంటాయండి మీకు.
ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే
ఇది వచ్చేసి అన్గ్యారంటీ అనమాట. అన్గ్యారంటీ సిరి బ్రాండ్ ఉంటుంది.
ఓకే.
సో ఇందులో కూడా మనకి చైన్స్, డైలీ వేర్ చైన్స్, తాళి chains, black beads, hair chains, సూత్రాలు, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, వడ్డానాలు, కాంబో సెట్లు, హారాలు, ఈ కలెక్షన్ అంతా అవైలబుల్గా ఉంటుంది.
సిరి బ్రాండ్లో కూడా. ఓకే
ఎవరైతే గ్యారంటీలో మాకొద్దు, జస్ట్ యూజ్ అండ్ త్రో కావాలి, సిరి బ్రాండ్లో కావాలి అనుకుంటే అలాంటి వాళ్ళు ఈ కలెక్షన్ అయితే తీసుకోవచ్చు.
ఓకే అండి. అంటే ఒక 3 బ్రాండ్స్ కూడా ఉన్నాయండి మీకు. ముద్ర, సిరి, నిర్మల ఇట్లా అన్ని డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో దీంట్లో మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా వాళ్ళకి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఆ నెంబర్స్ను మీకు వాళ్ళకి ఫొటోస్ కావాలన్నా, వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా కూడా మీకు ఎంత క్వాంటిటీ కావాలి లేకపోతే ఏమేమి ఐటమ్స్ కావాలి అని చెప్పేస్తే అవి అనేది మీకు చూపిస్తారు. సో ఇట్లా అమ్మవారికి సంబంధించిన చాలా మంది వ్రతాలు పూజలు చేసుకుంటారు కదా. సో ఇట్లా మనకి అమ్మవార్లు కావాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కానీ ఇట్లా అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అండి. మీకు ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ టు అసలు ఎలా ఉంటాయి క్వాంటిటీ అనేది, మనకి ఐటమ్స్ ఎలా ఉంటాయి మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి అనేది జస్ట్ శాంపిల్ వీడియో అయితే షేర్ చేసినాను. ఇన్ కేస్ మీకు ఎవరైనా బిజినెస్కి సంబంధించి అంటే బల్క్ ఆఫ్ క్వాంటిటీలో కావాలన్నా, లేదంటే షాప్ పర్పస్కి ఎవరైతే బెస్ట్ క్వాలిటీ బెస్ట్ డిజైన్స్ కోసం ఎదురు చూస్తున్నారో సో ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్ త్రూ కూడా అనేది మీరు కాంటాక్ట్ చేసి పర్చేస్ అనేది చేసుకోవచ్చు. సో చూసారు కదా వ్యూయర్స్, మన ఛానల్లో మీకు మ్యానుఫ్యాక్చర్స్ నుంచి ఎలా ఉంటాయి jewellery అని చెప్పేసి వీడియో కూడా షేర్ చేసేసాను. మీ అందరికీ నచ్చినట్టయితే కనుక ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.